నియోజకవర్గంలో మనూర్ మండలం సంబంధించి అత్మ్యాల్, ఎల్గుయ్, అట్లనే ఎన్జిఓ ఉక్రన గ్రామాలకు సంబంధించిన రోడ్డు చాలా మొత్తం ధ్వంసమైంది. వెంటనే ప్రభుత్వ అధికారులు దీన్ని సందర్శించి పరిష్కారం చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నిన్న మొన్న అంతకుముందు జర్నలిస్టులకే యాక్సిడెంట్లు అయిన పరిస్థితి ఉంది. పాలకులు ఇప్పటి వరకు కూడా పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు? ఈ నియోజకవర్గంలో పట్టించుకోవాలి కదా. ఇవాళ ఇన్ని సమస్యలున్నా ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవట్లే? వెంటనే ఈ రోడ్ల సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. అట్లనే ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి. ఖచ్చితంగా పరిష్కారం చేయకపోతే ప్రజల్ని సమీకరిస్తాం. హండ్రెడ్ పర్సెంట్గా ప్రజల పార్ట్ ప్రజలతోని సిపిఎం పార్టీ ఉంటుందని చెప్పేసి పాలకులకు హెచ్చరికలు చేస్తున్నాం.